ఒకప్పుడు కొండలు వాగుల మధ్యన ఒక అందమైన గ్రామం ఉండేది. ఆ గ్రామమంతా పచ్చని చెట్లు, పూల తోటలతో చాలా అందంగా ఉండేది. ఆ గ్రామంలో ఒక అవ్వ భోజనశాలని నడుపుతూ ఉండేది. ఆ అవ్వ రంగురంగుల దోశలను ప్రత్యేకంగా చేసేది. ఆ అవ్వ క్యారెట్, బీట్రూట్, టమాటో, కొత్తిమీర, పుదీనా వంటి ఆరోగ్యకరమైన పదార్థాలతో రకరకాల వంటలు చేసేది. అక్కడికి ఒక కాకి రోజు వస్తుండేది. ఆ అవ్వ ప్రేమతో తను చేసిన వంటలన్నీ కాకికి పెట్టేది. ఆ అవ్వ ఆ కాకికి రోజు కొత్త కొత్త కథలని చెప్పేది. ఈరోజు కథని ఇలా ప్రారంభించింది. ఒక అడవిలో కుందేలు, జింక ప్రాణ స్నేహితులుగా ఉండేవి. ఒకరోజు కుందేలు జింకతో ఇలా అంది, మిత్రమా, మనం ఈరోజు విహారయాత్రకు అలా వెళ్దామా? జింక సరే వెళ్దాము అనింది. వాళ్ళిద్దరూ ఒక అందమైన ప్రదేశానికి వెళ్ళారు. వాళ్ళిద్దరూ అడవి అంతా తిరిగారు. అక్కడ ఆకాశంలో నక్షత్రాలని చూశారు. వాళ్ళిద్దరూ ఆ నదిలో ఆనందంగా ఆడుకున్నారు. అక్కడ చెట్లకి రంగురంగుల పళ్ళు ఉన్నాయి. వాళ్ళిద్దరూ కొన్ని పళ్ళను కోసుకొని ఒక బుట్టలో ఉంచారు. అందులోని ఒక పండుని చిలకకి ఇచ్చింది. అందులో ఒక బుట్ట నిండా బుజ్జి పులులకు నారింజ పళ్ళను ఇచ్చింది. కొన్ని పళ్ళను చిట్టి కోతులకి ఇచ్చింది. అందులోని ఒక యాపిల్ పండుని జింక చిట్టెలుకకు ఇచ్చింది. వాళ్ళు దారిలో వెళ్తుండగా ఒక గుహ కనిపించింది. అందులో ఒక maya thivaachee కనపడింది. వాళ్ళిద్దరూ ఆ maya తివాచీపై కూర్చుని ఒక వింత ప్రదేశానికి వెళ్ళారు. వాళ్ళిద్దరికి ఆ ప్రదేశంలో ఒక మాయా పాత్ర కనిపించింది. కుందేలు నాకు క్యారెట్లు కావాలి అని అడిగింది. అప్పుడు క్యారెట్లు ప్రత్యక్షమయ్యాయి. ఆ క్యారెట్లని తినేసి వాళ్ళిద్దరూ బయలుదేరారు. వాళ్ళిద్దరూ తివాచీని ఎక్కి ఇంకొక అద్భుతమైన ప్రదేశానికి బయలుదేరారు.
అక్కడ వాళ్ళిద్దరికి ఒక మాయా గులాబీ కనిపించింది. వాళ్ళిద్దరూ ఒక ఉయ్యాల కావాలని కోరుకున్నారు. అక్కడ ఒక ఉయ్యాల ప్రత్యక్షమైంది. వాళ్ళిద్దరూ ఆ ఉయ్యాల్లో కూర్చుని ఆనందంగా ఆడుకున్నారు. వాళ్ళిద్దరూ అలా ఇంకొక ప్రదేశానికి బయలుదేరి వెళ్ళారు. అలా వాళ్ళిద్దరూ ఒక చోట ఒక మాయా సంగీత పరికరాన్ని కనుగొన్నారు. దానిలోంచి అద్భుతమైన సంగీతం వినిపించింది. కొంత సమయం తర్వాత వాళ్ళిద్దరూ మరొక అందమైన ప్రదేశానికి వెళ్ళారు. వాళ్ళిద్దరూ అక్కడ ఒక మంత్రదండాన్ని కనుగొన్నారు. ఆ మంత్రదండంతో వాళ్ళు మాకొక ఇల్లు కావాలి అని కోరుకున్నారు. సడన్గా ఇల్లు ప్రత్యక్షమైంది. ఇలా బామ్మ కథను ముగించింది. ఆ బామ్మ కాకితో ఇలా చెప్పింది, ఇతరులకు చేసిన సహాయం మనకి కూడా ఎప్పుడు మంచి ఫలితాన్నే ఇస్తుంటుంది. ఈ కథ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.